కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము దేవుని స్తోత్రం, నూట మూడవ కీర్తన, నూట మూడు మొదటి వచనం నుండి చదువుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును స్తుతి సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవుడి వాక్య భాగాన్ని మన వినికిడిని ఆశీర్వదించుగాక. చిన్న ప్రార్థన. స్తోత్రములు నాయనా, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగాన్ని మా వినికిడిలో మీరు దీవించి ఆశీర్వదించి ప్రభువా, నీ వాక్యము ద్వారా మా అందరితో మాట్లాడమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో భక్తుడైనటువంటి దావీదు దేవునికి మరి చాలా విచిత్రంగా దేవునితో మాట్లాడుతున్నాడు. సాధారణంగా దేవుని గురించి మనం అందరికీ చెబుతాం, లేదా ఎవరైనా మనకు చెబితే మనం వింటాం. ఇది ఇదే కదా, బాగా వినాలి. సహజంగా ఏం చేస్తాం చెప్పండి? దేవుడు గొప్పవాడు, సర్వశక్తి కలిగిన వాడు, లేదా యేసే దేవుడు అని బయట వాళ్ళు చెబుతాం. మన క్రైస్తవులకి చెప్పవలసి ఉంటే దేవుడు చాలా గొప్పవాడు, మన అవసరాలు తీరుస్తాడు, ప్రార్థన చేయండి. ఇలాగూ భక్తి సంబంధిత విషయాలను చెబుతా ఉంటాం. దేవుడు గొప్పవాడని చెబుతాం, లేదా మనకంటే కాసంత ఆధ్యాత్మిక ఉన్నత స్థితిలో ఎవరైనా ఉంటే వాళ్ళు మనకు చెబితే మనం వింటాం. ఈ రెండిట్లో ఏదో జరుగుతుంది. కానీ మనకు మనమే దేవుని గురించి చెప్పుకునేది కాసంత విచిత్రమైన విషయమే.
మనం దేవుని గురించి ఎవరికైనా చెబుతాం, మనము ఎవరైనా చెబితే వింటాం. కానీ అసలు దావీదు భక్తుడు ఇక్కడ రెండు చేయట్లేదు. ఎవరో చెబితే వినట్లేదు, ఇతను ఎవరికో దేవుని గురించి చెప్పడం కాదు, తనకు తానే ఉపదేశం చేసుకుంటున్నాడు. ఈ లక్షణం మనకు కూడా ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే దావీదుకున్నది కనుక మనకు ఉండాలి. దావీదు ఇలాంటి లక్షణాలు కలిగిన వాడు కనుకనే దావీదును గురించి దేవుడు ఏం సాక్ష్యం ఇచ్చాడు చెప్పండి? అతడు నా చిత్తానుసారమైన మనస్సు కలిగిన వాడు. సౌలును రాజుగా తృణీకరించి ఆ తర్వాత నెక్స్ట్ రాజు ఎవరు దేవుడు నియమించుకున్నాడంటే మరి దావీదునే దేవుడు రాజుగా నియమించుకున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఎందుకు అని అంటే దైవ చిత్తానుసారమైనటువంటి మనస్సు కలిగిన వాడు దావీదు. తర్వాత దావీదు దేవుని సంకల్పానుసారం తన తరము వారికి సేవ చేశాడు అని మనకు బైబిల్ గ్రంథం సాక్ష్యం ఇస్తూ ఉంది. అలాగే దావీదు మరి చాలా ఉన్నతమైనటువంటి ప్రార్థనా పరుడు, దేవుని లేఖనాలను పరిశోధించినటువంటి, దేవుని వాక్యాన్ని ధ్యానించినటువంటి ఒక అగ్రశ్రేణి శ్రేష్టమైనటువంటి భక్తుడు అని బైబిల్ మనకు దావీదును గురించి చెబుతుంది. దావీదు గురించి మనకు మనుషులు చెప్పడం కాదు, మరి దావీదును గురించి బైబిల్ చెబుతుంది. దావీదును హెచ్చించాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదును బట్టి అతని సంతతిని ఆశీర్వదిస్తానంటాడు. అంత గొప్పగా దేవుడు దావీదును హెచ్చిస్తున్నాడు బైబిల్ గ్రంథం. సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయము యాభై ఒకటో వచనం, నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగజేయవాడు, అభిషేకించిన దావీదు నకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడు. ప్రియదేవుని బిడ్డలారా, తర్వాత ఇతని యొక్క అద్భుతమైన ఒక గొప్ప సాక్ష్యం కూడా ఉన్నది. అదే రెండవ సమూయేలు ఇరవై మూడవ అధ్యాయంలో ఇతని యొక్క గొప్పతనం ఇక్కడ మనకు తెలియపరచబడింది. ఇరవై మూడు ఒకటి, దావీదు రచించిన చివరి మాటలు ఇవే. యెషయా కుమారుడగు దావీదు పలికిన దేవోక్తి ఇది. యాకోబు దేవుని చేత అభిషిక్తుడై మహాధిపత్యము నొందిన వాడును ఇశ్రాయేలు స్తోత్ర గీతములను మధురగానము చేసిన గాయకుడునగు దావీదు పలికిన దేవోక్తి ఇది. యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు, ఆయన వాక్కు నా నోటనున్నది. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, సామాన్యుడు కాదు, యెహోవా వాక్కు నా నోట ఉన్నది. మరి అన్నిటికంటే ప్రాముఖ్యమైన విషయం ఇది. అసలు రక్షణ పొందిన తర్వాత నోట వాక్యం ఉండడమే అతి గొప్ప విషయం. రక్షణ తర్వాత అతి గొప్ప విషయం ఏంటంటే నోట వాక్యం ఉండడం అని మా గురువు గారు అపోస్తులు అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు ఎన్నోసార్లు చెప్తారు. ప్రియదేవుని బిడ్డలారా, నోట వాక్యం ఉండడం అంత ఆషామాషి విషయం కాదు. నా ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు, యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు. చాలా శ్రేష్టమైనటువంటి లక్షణం. పౌలు ద్వారా క్రీస్తు పలుకుచున్నాడు. ఆ తర్వాత దావీదులో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. వీరెంత ఉన్నతమైన శిఖరం మీద దేవునికి ఎంత సమీపంగా ఉంటే ఈ లక్షణం ఉంటుంది. అలాంటి భక్తుడు చర్యలు మనకు కూడా ఉండాలి. భక్తునికి ఏం చర్యలు ఉన్నాయో మనం కూడా వాటినే కాపీ కొట్టాలి, వాటిని పోలి నడుచుకోవాలి. ఆ లక్షణాలు నాకు కూడా ఉండాలనుకోవాలి. అయితే మనం చదువుకున్న మూల వాక్యంలో దావీదుకున్న లక్షణం ఏంటంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు అన్నాడు. అందరూ యెహోవాను స్తుతించండి అని అందరూ చెబుతారు. యెహోవాను స్తుతించండి, ప్రభువును స్తుతించండి, అందరూ దేవుని స్తుతించండి అంటారు. వాడు స్తుతించడు. చెప్పడమే గొప్ప అంటే ఎలాగా? అందరికీ చెప్పడం గొప్ప కాదు. ఏది వాస్తవమో, ఏది మనం పాటించాలో అది పాటించడం గొప్ప. ఇప్పుడు ప్రసంగం చేసేయడం పెద్ద గొప్ప విషయం కాదు. వినేవాళ్ళు వింటున్నారు కనుక ప్రసంగం చేశా, నేను చాలా గొప్పవాడిని, నా ప్రసంగం వీళ్ళందరూ విన్నారు, వీళ్ళంటే వీళ్ళకంటే నేను చాలా గొప్పవాడిని, మేధావిని, ప్రసంగం చెప్పాను కదా, అందరూ జాగ్రత్తగా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని అనుసరించండి.
నేను చెప్పాడు, నా చెప్పడం నా బాధ్యత అయిపోయింది అనుకుంటే నాకంటే పరమ మూర్ఖుడు ప్రపంచం అంతా ఎదిగినా సరే ఎక్కడ దొరకడు. అది కాదు వాస్తవం, అది కాదు వాస్తవం. చెప్పడం నీ బాధ్యత కాదురా బాబు, పాటించడమే నీ బాధ్యత. The first responsibility చెప్పడము కాదు, పాటించాలి. చెప్పేవాడైనా వినేవాడైనా అందరూ పాటించేవాళ్ళు అయితేనే దేవునికి ముద్దు. నేను చెప్పేసి మంచిగా భోజనం చేసి పడుకొని సుఖపడి నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు అని అంటే, ఏ ఎందుకురా ఇంత సుఖంగా పడుకున్నావు అని నా డ్యూటీ అయిపోయిందండి. చెప్పడం నా డ్యూటీ, ఎవడు పెట్టాడు నీకు చెప్పడం డ్యూటీ? చాలా పొరపాటు. క్రైస్తవ మార్గములో, క్రీస్తు మార్గంలో చెప్పడము ప్రధానమైన విషయం కాదు, వినడము కూడా ప్రధానమైన విషయం కాదు, పాటించడమే ప్రధానమైనటువంటి విషయం. చాలా మంది, లక్షల మంది ప్రసంగాలు వింటారు, గొప్ప ప్రసంగాలు వింటారు, కానీ పాటించరు. దానివలన ప్రయోజనం లేదు. చాలా మంది ప్రసంగాలు చేస్తారు, గొప్ప ప్రసంగాలు చేస్తారు, కానీ ప్రియదేవుని బిడ్డలారా మరి పాటించరు. పాటించేవాడు దేవునికి కావాలి, వినేవాడు చెప్పేవాడు దేవునికి కావాలి, కానీ అంతకంటే ముఖ్యముగా ఆయనకు పాటించేవాడు కావాలి. మార్కు సువార్త మూడవ అధ్యాయము మూడు ముప్పై రెండులో వారిదిగో నీ తల్లియు నీ సహోదరుల వెలుపల ఉండి నీ కోసం వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయజూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడు నా సహోదరుడు తల్లి అని చెప్పాను. దేవుని లెక్కలు వేరుంటాయి. అందరూ ఏమో కానీ ఆయనేమో కూటమి పెట్టాడు, యేసుప్రభు వారు కూటమి పెడితే అందరూ బోధ బోధ వింటున్నారు. ఈ లోపల ఆయన తల్లి సహోదరులు ఉన్నారు కదా, యూదా యాకోబు ఇంకా కొంతమంది చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ యేసయ్యను కలవడానికి వస్తే చుట్టూ జన సమూహం యేసు ప్రభు దగ్గరికి వెళ్ళడానికి అవకాశం లేకుండా ఉంది.
అయితే ఎవరు చెప్పాడు, ఇదిగో నీ తల్లి నీ సహోదరులు వచ్చారు, అటు దూరాన్ని ఉన్నా రాలేకపోతున్నారంటే శిశువులను పంపి జాగ్రత్తగా తీసుకురండి అనలేదు. చుట్టూ ఉన్న సమాజం లెక్క వేరు. ఇదిగో నీ నీ తల్లి నీ సహోదరులు అంటే ఉండండిరా బాబు, నా తల్లి నా సహోదరులు వాళ్ళని మీరెలా చెబుతారు? నా తల్లి ఎవరనగా నా సహోదరులు ఎవరనగా దేవుని చిత్తము చొప్పున జరిగించేవారు. మరి ఆయనను కన్నది కాని ప్రభు చెబుతున్నారు. నిజమే, ఒక కోణంలో తల్లి వరస అవుతుంది, కానీ దేవుని చిత్తము చొప్పున జరిగించేవాడు మరి శ్రేష్టముగా యేసయ్యకు తల్లి అవుతాడు, స్త్రీ అయినా పురుషుడైనా. కాబట్టి ప్రియదేవుని బిడ్డలు, అరే యేసయ్య లెక్కలన్నీ వేరు. నువ్వు ప్రసంగం వినేయడం పెద్ద గొప్ప విషయం కాదు, ప్రసంగం చెప్పడము గొప్ప విషయం కాదు. దేవుని వాక్యాన్ని ఆచరణలో పెట్టడం చాలా గొప్ప. దాని కొరకు నిలబడడం, దేవుని వాక్యం కొరకు నిలబడడానికి ప్రాణమును సహా లెక్క చేయకూడదు. వినడానికి ప్రాణం సహా లెక్క చేయకపోవడం ఉండదు. కాబట్టి ప్రసంగికుడు ప్రసంగాలు వినేవాళ్ళు ఇద్దరు కూడా ఇక్కడతోనే పని అయిపోయింది, డ్యూటీ అయిపోయింది. అది చేతులు కడుక్కుంటే చేతులు కాలుతాయి తప్ప ప్రయోజనం లేదు. దేవుడేమో అమాయకుడు కాదు, అందుకని అందరూ భక్తులు కాదు. క్రైస్తవ లోకంలో అందరూ భక్తులు ఎందుకు కారు అంటే ఈ కారణం చొప్పునే. పెద్ద ప్రసంగాలు చేసేసి వీడు అనుకుంటాడు నేను పెద్ద భక్తుని అనుకోవచ్చు. పెద్ద ప్రసంగాలు వినేసి నేను మహాభక్తుడని వినవాడు అనుకోవచ్చు. ఈ రెండు వాస్తవం కాదు. ప్రసంగం ఒక గంటలో అయిపోయింది వినడం, గంటలో చెప్పడం వాడి పని అయిపోయింది. అదే ప్రసంగము నెరవేర్చడానికి జీవిత కాలం పడుతుంది తెలుసా. ప్రసంగాన్ని బ్రతుకులో నిలబెట్టుకోవడం జీవిత కాలం పడుతుంది. చెప్పడం గంటకో ప్రసంగం చెప్పచ్చు. కాబట్టి మోసపోకుడి, సైతాను మోసం చేస్తాడు. ప్రసంగాలు చెప్పేవాడిని కూడా మోసం చేస్తాడు. అబ్బా ఎంత గొప్ప ప్రసంగం చేశారు, చాలా గ్రేట్, నువ్వు బలమైన ప్రసంగాలు చేస్తున్నావు, గ్రేట్ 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 అంటే అవును కదా నేను గ్రేట్ అనుకుంటాడు. మహిమలో ఉన్న అవ్వను సైతాను మోసం చేశాడు.
ప్రసంగాలు గొప్ప ప్రసంగాలు చేస్తున్నావు నువ్వు చాలా గ్రేట్ అంటే, అవును కదా, నేను గ్రేటే కదా, పెద్ద ప్రసంగాలు చేస్తున్నాను, నేను భక్తుని కాకపోతే ఇలాంటి ప్రసంగాలు ఎలా చేస్తాను, నేను కొండ మీద ఉన్నాను, శిఖరం మీద ఉన్నాను, ఎవడైనా నా ప్రసంగాలు వినవలసింది. అలాంటి వీడు కొండ మీద ఉండడం కాదు, కొండ దిగువలు ఎక్కడో ఉన్నాడు. కాబట్టి తెలివైన పని చేయాలి. ఏంటంటే సైతాను మనల్ని మోసం చేయకుండా, మనం పాడైపోకుండా మనం ఎక్కడ కూర్చోవాలి అంటే, మనకి ఏ మైండ్ ఉండాలి అంటే, ప్రసంగాలు చేయడం గొప్ప విషయం ఏం కాదు అనే కాన్సెప్ట్ రావాలి. ఇది గొప్ప విషయం ఏం కాదు అనుకున్నప్పుడు సైతాను వచ్చి అబ్బా గొప్ప ప్రసంగాలు చేశారంటే నోరుమి, ఇది పెద్ద విషయం కాదు, ప్రసంగాలు చేయడం గొప్ప విషయం ఏముంది. కాబట్టి ఈ ప్రసంగం నెరవేర్చడం గొప్ప విషయం కానీ ప్రసంగాలు ఊరక గంటకో ప్రసంగం, రెండు గంటలకో ప్రసంగం చెప్పడం పెద్ద గొప్ప విషయం కాదు. యేసయ్య గొప్పతనం చాలా గొప్పది కాబట్టి చెప్పగలుగుతున్నాం, అవునా కదా? యేసయ్య గొప్పవాడు, బైబిల్ గొప్పది కనుక ఆ యేసు గొప్పవాడు అని చెప్పేది మొదలెట్టగానే ఇక మాటలు ఓటలు అవుతా ఉన్నాయి. ఎందుకు ఓటలు అవుతున్నాయి? అక్కడ సబ్జెక్ట్ ఉంది. ఎవరిలో? యేసులో సబ్జెక్ట్ ఉంది. ప్రసంగికులు రోజుకో ప్రసంగం, గంటకో ప్రసంగం ఎలా చెప్పగలరు అంటే ప్రసంగికుడు గొప్పతనం కాదు, ఎవరిని గురించి చెబుతున్నారో ఆయన గొప్పోడు కాబట్టి గొప్పోడు గురించి గొప్ప మాటలే వస్తాయి. మరి ఓ పనికి మాలిన వ్యర్థమైన వ్యక్తి గురించి మాట్లాడడానికి ఎత్తుకుంటే ఒక గంట మాట్లాడితే పెద్ద కష్టమైపోతుంది. కానీ గొప్ప దేవుడు సృష్టికర్త, ఆకాశములను భూమిని సృష్టించిన దేవాతి దేవుని గురించి నేను మాట్లాడతాను అనుకున్నప్పుడు గంటలేంటి, రోజులేంటి, సంవత్సరాలేంటి చాలవు. కానీ ప్రసంగం చేయడం నా గొప్ప కాదు, గొప్పోడు గురించి మాట్లాడటం మొదలెట్టాను కాబట్టి గొప్పగా మాటలు వస్తున్నాయి అంతే అనుకున్నాడు అనుకో. ఇంత తెలివైన నిర్ణయం అది. కనుక వీడు ఎన్ని ప్రసంగాలు చేసినా పాడయ్యేది ఉండదు. గొప్పోడు గురించి చెప్తున్నాను కనుక గొప్ప మాటలు వస్తున్నాయి. కాబట్టి నేను ప్రసంగం చేయడం అనేది గొప్ప విషయం కాదు, నేను పాటించడం, నిర్వర్తించడం, ఆచరించడమే నా ప్రధాన కర్తవ్యం అనుకోగలిగితే వాడు ఆ ప్రసంగికుడు ధన్యుడైపోతాడు. నేను ప్రసంగాలు చేస్తాం నా డ్యూటీ, వినేసి పాటించడం మీ డ్యూటీ అంటే వాడు గొప్పోడు ధన్యుడు అవ్వడం కాదు, వాడు ఇంకో సైతాన్ అయిపోతాడు. అందుకే చాలా మంది ప్రసంగికులకు హృదయ గర్వం ఉంటుంది, చాలా మందికి ఉంది.
ఒక ప్రసంగికుడు ఇంకో ప్రసంగికుడు ప్రసంగం వినడానికి అంత త్వరగా ఇష్టపడని వ్యక్తులు ఉన్నారు. అరే ప్రసంగికుడికే ప్రసంగం చెబుతావు అంటే వీడు పెద్ద గొప్ప ప్రసంగికుడు, అదంతా మోసపోయిన వ్యవహారమే. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, వినేవాళ్ళైనా చెప్పేవాడైనా ఒక స్పృహలో ఉండాలి. ప్రసంగాలు చెప్పడము వినడం గొప్ప విషయం కాదు, దాన్ని ఆచరించడం పాటించడం నా జీవిత కర్తవ్యం అనుకోగలిగితే సైతాను మోసం. వాక్యాన్ని పాటించేవాడి దగ్గరకు వచ్చి సైతాన్ని ఏం మోసం చేస్తాడు? చెప్పేవాడిని మోసం చేయొచ్చు, వినేవాడిని మోసం చేయొచ్చు, వాక్యానుసారంగా నడిచేవాడిని ఎలా మోసం చేస్తాడు? కనుక ప్రియదేవుని బిడ్డలారా, మనం ఇతరులకు చెప్పడము చేస్తాం, కానీ దావీదు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమన్నాడు. ఇక్కడే ఈ మాట చెప్పి ముగిస్తాను, ప్రసంగం విస్తరించేటట్టుంది కానీ ఒక మాట చెప్పి ముగించేస్తాను. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు అన్నాడు కదా. ప్రసంగము ఇతరులకు ప్రసంగాలు చెప్పి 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 మనం పాడైపోయేటువంటి అవకాశం ఉంది. కానీ ప్రసంగాలు మనకు మనమే చెప్పుకొని మనకు మనమే అన్వయించుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, పాడవడానికి అవకాశం లేదు. ఈ ప్రసంగం నేను మీకు చెప్పాను అని నేను అనుకుంటే నేను పాడయ్యేదానికి అవకాశం ఉంది. కానీ ఈ ప్రసంగము నాకు వర్తిస్తుంది, ఇది నా కొరకు అని నేను అనుకుంటే పాడవడానికి ఆస్కారం లేదు. దావీదుకు అలాంటి మనసు ఉందన్నమాట. దేవుని అందరూ స్తుతించండి అని కీర్తనలో రాసుకొచ్చాడు. అంత మాత్రమే కాదు, నా ప్రాణమా నువ్వు కూడా యెహోవాను సన్నుతించు, నా అంతరంగంలో ఉన్న సమస్తమా నీవు కూడా ఆయనను స్తుతించుము సన్నుతించుము అన్నాడు. కాబట్టి ఒక విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని మొట్టమొదటిగా మనకు అన్వయించుకోవడం మనం నేర్చుకోవాలి. నువ్వు పదివేల మంది వేల మంది సభ్యుల సమాజ కూటంలో దేవుని వాక్యాన్ని విన్నా, ఇలాంటి మొబైల్ కాన్ఫరెన్స్ లో వాక్యం విన్నా, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేయమంటున్నాడు, అది నాకు నేను నిర్వర్తించాలి. చెప్పినవాడెవడు?
లేదు చెప్పింది నాకా వాడికా కాదు. నీతి మార్గంలో దైవ చిత్తానుసారమైన మార్గంలో నడవాలనుకున్నప్పుడు దేవుని వాక్యం నన్ను హెచ్చరించింది, మారు మనసు పొంది నడవాలంటే. నేనేదో పరిశుద్ధుల్ని, పర్ఫెక్ట్, సంపూర్ణ అయిపోయాను. హెచ్చరిక వాక్యం అంతా వానికి. కొన్నిసార్లు వాక్యంలో మరి హెచ్చరి హెచ్చరిక గద్దింపులు వస్తూ ఉంటేనేమో అన్ని వాళ్లకు, ఆశీర్వాదపు వాక్యాలు వచ్చి మెచ్చుకునే వాక్యాలు వస్తే అవన్నీ నాకు, నేను భక్తుని కదా అనుకుంటే మనకంటే పాడవడానికి అవకాశం ఉన్నవాడు ఇంకొకడు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును నెరవేర్చడము నా బాధ్యత అనుకున్నప్పుడు దేవుని వాక్యాన్ని వ్యక్తిగతముగా ఎలాగన్వయించుకోవాలో, దేవుని వాక్యాన్ని నీకు నీవు ఎలా చెప్పుకోవాలో ఆ పాఠం అప్పుడు నీకు వస్తుంది. ఆ విద్య నీకు అప్పుడు వస్తుంది, అప్పటి వరకు రాదు. దేవుని వాక్యాన్ని నాకు అన్వయించుకోవాలి, దేవుని వాక్యాన్ని మరి నాకు నేనే చెప్పుకోవాలి అనే విద్య ఎప్పుడు వస్తుంది? దేవుని వాక్యమును అనుసరించి నేను నడవాలి, ఇది నా బాధ్యత. ప్రసంగాలు చెప్పినందుకు విన్నందుకు దేవుడు మార్కులు వేస్తాడని కాదు. ప్రసంగాలు చెప్పి నరకాన్ని కూడా పోవచ్చు, కానీ దేవుని వాక్యమును అనుసరించి నడవడం నా బాధ్యత అని విశ్వాసులు అనుకోవాలి, సేవకుడు అనుకోవాలి. అప్పుడు ఆ మనస్సు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు తప్పకుండా దేవుని వాక్యాన్ని తమకు తాము బోధించుకోగలుగుతారు. దావీదులాగా చాలా మంది దేవుని గురించి బయట గొప్ప చెబుతారు, వాళ్ళ లోపల హృదయ అంతరంగంలో ఏ ఏం దేవుళ్ళండి, ఎన్నో ప్రార్థన చేసిన ఆలకించలేదు, వీళ్ళలోనే నిరాశ నిస్పృహ. దేవుడు గొప్పోడు అన్నావు, మరి నీ లోపల నిరాశ ఎందుకుంది, నిస్పృహ ఎందుకుంది అంటే నీకు నువ్వు వాక్యాన్ని అన్వయించుకో. ఏ స్థితిలో ఉన్న దేవుడు నిన్ను లేవనెత్తుతాడు అనే వాక్యాన్ని నువ్వు నమ్మగలిగితే నువ్వు నిరాశలు ఎందుకున్నావు? కాబట్టి నీ నిరాశ నిస్పృహలకు ఆదరణ వాక్యాన్ని నువ్వు అప్లై చేసుకో. మరి ఇతరులకు అప్లై చేస్తాడు. ఎవడు రోగంతో ఉన్నాడు, don't worry brother, భయపడకు, దేవుడు నిన్ను ముడతాడు, స్వస్థపడతాడు. అదే రోగం వాడికి వస్తే అల్లిపోయి చచ్చిపోతాడు. ఇది వేషధారణే కదా. ఎవరికో రోగం వస్తే దేవుడు నిన్ను లేవనెత్తుతాడని చెప్పడం సులువే, కానీ నాకే రోగం వస్తే దేవుడు నిన్ను లేవనెత్తుతాడు, ఏం భయపడదు అని చెప్పుకోవడం, ఇలా అన్ని విషయాలు అన్నమాట.
ఇతరులు ఎవడు ఏదో సమస్యలో ఉన్నాడు, దేవుడు సహాయం చేస్తాడని చెప్తాం. అదే సమస్యలోనే ఉంటే దేవుడు నాకు సహాయం చేస్తాడు, లేదా అయిపోయింది నా పని అనుకుంటావా? కాబట్టి మనం తప్పకుండా దేవుని వాక్యాన్ని మనకు మనం కూడా బోధించుకోవాలి. అలా బోధించుకోవాలి అంటే తప్పకుండా నువ్వు ఒకటి నమ్మాలి. దేవుని వాక్యం చెప్పడం గొప్ప విషయం కాదు, వినడం గొప్ప విషయం కాదు, వాక్యానుసారంగా నడవడమే గొప్ప విషయాన్ని నమ్మితే తర్వాత దావీదు లాంటి అనుభవం నీకు వస్తుంది. వాక్యాన్ని నీకు నువ్వు చెప్పుకుంటావు, దేవుని వాక్యము కొరకు నిలబడగలుగుతావు. దేవుడి వాక్యాన్ని మన వినికిల్లో ఆశీర్వదించుగాక. ప్రార్థన చేద్దామండి. స్తోత్రంలో నాయన ప్రేమ కలిగిన వాడా, మాతో మాట్లాడావు, నీకు వందనాలు. వినవాక్యం మాలో నిరంతరంగా ఫలింపజేయమని కూడా వచ్చిన బిడ్డలందరినీ దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసునామము సంపూర్ణ కలిగి ఉన్నారు. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.